లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలుతో ఇలా అంటుంది, ఏవండి మీకేం పని లేదా? అయినా ఏదైనా కరెక్ట్గా చేసే వాళ్ళకి, ఒళ్ళొంచి పని చేసే వాళ్ళకి ఏ పని అప్పగించినా చేస్తారు. మీరు ఇలాంటి వాళ్ళని పనిలో పెట్టుకొని మీరు ఇబ్బంది పడడం అవసరమా? రిక్షా తొక్కుకొని పని చేసే వాళ్ళనైనా మీరు నమ్మండి, కానీ చదువుకొని సోమరిపోతులాగా తిరిగే వాళ్ళని అస్సలు మీరు నమ్మద్దు అని బాగా చురకలు అంటిస్తుంది మీనా. ఆ మాటలకి కక్కలేక మింగలేక ఏం సమాధానం చెప్పలేక ప్రభావతి రోహిణి ఇద్దరూ కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు. ఇక పూలగంప మాటలకి బాలు కూడా ఆశ్చర్యపోయి, పూలగంప ఏం మాట్లాడావు చూసావా? తన గురించి మీకు ఇంకా అర్థం కాలేదా? ఎన్నాళ్ళు చాలా సహించింది, భరించింది. మీరు ఎన్ని చేసినా ఒక్కసారి మీనాని కెలికితే ఏం జరుగుతుందో ఇప్పుడు చూశారు కదా. తన దగ్గర ఇటుకరాయితో ఇటుకరాయి మాత్రమే కాదు, అంతకు మించిన వాక్చాతుర్యం కూడా ఉంది. తన మాటల తూటాలతో మిమ్మల్ని పేల్చేస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి ఇక బాలు మీనాని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏదైనా మంచి జాబ్ చూసుకొని ఇంటికి వస్తాను అని చెప్పి మనోజ్ రోహిణిని ఎదురు రమ్మంటాడు. ఎదురొస్తుంది, మీకు మంచి జాబ్ వస్తుంది, ఖచ్చితంగా మీకు మంచి జాబ్ వస్తుంది, నా ఎదురు చాలా మంచిది అని చెప్పి రోహిణి అంటుంది. ఇక తర్వాత మనోజ్ గుమ్మం దాటి బయటకు వెళ్తాడు. వెళ్ళగానే గేటు తలకి గుద్దుకుంటాడు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఏమైందిరా ఏమైంది అంటూ ప్రభావతి బయటకు వస్తుంది. గేటు తలకి గుద్దుకుందమ్మా అని అనగానే, అవునా, అయ్యో నన్ను చూడనివ్వు అని చూస్తుంది. తల మీద గేటు బాగా తగలడంతో చిన్న గాయం అయ్యి లైట్గా బ్లడ్ కూడా వస్తుంది. అమ్మో, వెళ్ళగానే ఇప్పుడు నీకు దెబ్బ తగిలి రక్తం కూడా వచ్చింది. ఇప్పుడు నీ శకునం అంత మంచిది కాదురా, ఇంకా ఏదైనా ప్రమాదాలు జరుగుతాయి, వద్దులే అని అంటుంది. ఇంతలోపు అదే సమయానికి కామాక్షి వస్తుంది. ఏంటి వదినా అందరూ గుమ్మం దగ్గరే ఉన్నారేంటి, ఏమైంది? ఏంటి మనోజ్ నీ పెళ్ళాము వెళ్ళిపోయిందంట కదా, తిరిగి వచ్చిందా? అయ్యో నీ తలకేంటి రక్తం, తల ఎక్కడైనా గుద్దుకున్నావా ఏంటి అని అనగానే, అదేమీ లేదు, బయటకు వెళ్తుంటే ఇదిగో గేటు తగిలింది అని అంటాడు. అయ్యో పొద్దున్నే ఎవరి మొహం చూసావో, ఎవరు ఎదురొచ్చారు అంత మహానుభావులు? గుమ్మంలోనే దెబ్బ తగిలిందంటే రోడ్డు మీదకి వెళ్ళుంటే ఇంకేమైపోయేవాడివో. వదినా ఇంకా చూస్తావేంటి, ఎవరెదురొచ్చారో ఏమో, అది చాలా అపశకునంలాగా ఉంది, ముందు తీసుకువెళ్ళి ఏ నిమ్మకాయో ఎండుమిరపకాయలో ఉప్పో దిష్టి తీయు, లేకపోతే నీ కడుకు నీ కొడుకు అట్నుంచటే అని అనగానే, నోరు మూస్తావా కామాక్షి, నువ్వు వచ్చావంటేనే భయం వేస్తుంది, లేనిపోని మాటలని నా గుండె దడ పెంచుతున్నావు అని అనగానే, అయ్యో వదినా, నిజాలు మాట్లాడితే అలాగే అనిపిస్తుంది, ఈ రోజులు అస్సలే బాలేవు, లోపలికి తీసుకువెళ్ళు అని అనగానే, సరేలే ఎందుకైనా మంచిది, ఈ కామాక్షి చెప్పిన మాటే వినడం మంచిది అని లోపలికి తీసుకువెళ్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మౌనిక ఇంట్లో పనులన్నీ ఒక్కతే చేస్తూ చేస్తూ బాగా అలసిపోతుంది. తనకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా తరువాత అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తూ పిలుస్తుంది. అమ్మా ఏమైందమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. అత్తయ్య కాస్త కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, మంచినీళ్ళు మంచినీళ్ళు అని అంటుంది. ఏమైందమ్మా, నా కాలు చేతులు ఆడడం లేదు అమ్మా, ఇప్పుడే వస్తానుండు అని గబగబ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా ఆ మంచినీళ్ళు తాగుతుంది మౌనిక. ఇంకా తాగి కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోతుంది. చేతిలో గ్లాస్ కూడా కింద పడిపోతుంది. మౌనిక అమ్మ మౌనిక మౌనిక అంటూ కొట్టి లేపుతూ ఉంటుంది. ఇంకా ఇలా అనుకుంటూ ఉంటుంది సంజు వాళ్ళమ్మ, పాపం ఈ మౌనికకి పెళ్ళైన దగ్గర నుంచి అష్ట కష్టాలే. ఒక్క రోజన్నా కడుపు నిండా భోంచేసింది లేదు, కంటి నిండా నిద్ర కూడా లేదు. నా కొడుకు పెట్టే చిత్రహింసలు భరించలేకపోతుంది, చాలా బాధపడుతుంది. పెళ్లి కాకముందు ఎలా ఉండేది, పెళ్ళైనాక ఎలా మారిపోయింది. ఇంకా ఇలాగే చూస్తూ వదిలేస్తే మౌనికని వాడు ఏం చేస్తాడో ఏమో. తనని మాటలతోటి దెబ్బలతోటి చిత్రహింసలు పెడుతున్నాడు. ఇంట్లో చాకిరీ ఎంత చేయిస్తున్నాడు. పని మనిషిని కూడా తీసేశాడు. ఇంట్లో పని మనిషిని చేసేశాడు. వాణ్ణి చూసినప్పుడల్లా గజగజ వణకపోతే ఎక్కడ పడితే అక్కడ వాతలు కూడా పెట్టేస్తున్నాడు. అయినా ఈ అమ్మాయి ఇంకా ఎందుకు ఈ బాధ భరించాలి? ఎవరి కోసం ఇంకా ఇదంతా తను భరించాలి? ఎంచక్క పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా. ఈరోజే నేను పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేసి మౌనిక దుస్థితి వాళ్ళకి చెబుతాను, వాళ్ళే మౌనికని ఈ నరకం నుంచి తప్పిస్తారు అని అనుకుంటూ మౌనిక మౌనిక అని పిలుస్తుంది. ఇంకా తర్వాత వెంటనే వాళ్ళకి తెలిసిన ఒక ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఫ్యామిలీ డాక్టర్ వస్తుంది. వచ్చి ఏమైందండి అని అంటే, నా కోడలు మౌనిక ఇంట్లో పనులవన్నీ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్, నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే, అయ్యో మీరు కంగారు పడకండి అని చెప్పి కళ్ళు చెక్ చేస్తుంది, నాడి చెక్ చేస్తుంది. ఇక స్టెథోస్కోప్తో చెక్ చేసి ఇలా అంటుంది, మీ కోడలు తల్లి కాబోతుంది, అందుకలే ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది. తనకి బ్లడ్ బాగా తక్కువ ఉంది, టైంకి భోంచేయదా, పైగా ఇప్పుడేమో తను తల్లి కాబోతుంది, అందుకనే ఇలా బలహీనంగా కళ్ళు తిరిగి పడిపోయింది. మంచి ఫుడ్ పెట్టండి, కాస్త రెస్ట్ ఇవ్వండి, ఇలా ఉండకూడదు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సంజు వాళ్ళమ్మ.
ఏంటి ఏంటి డాక్టర్ మీరు సరిగ్గా చూసారా, నా కోడలు తల్లి కాబోవడం ఏంటి అని అంటే, అదేంటి ఎంత విచిత్రంగా ఆశ్చర్యంగా అడుగుతున్నారు, పెళ్ళైన అమ్మాయి నెల తప్పదా ఏంటి, వాళ్ళు ఏమైనా పిల్లలు వద్దనుకున్నారా, అందుకే మీరు ఇలా షాక్ అవుతున్నారు. వాళ్ళు పిల్లలు వద్దనుకున్నా తనైతే ఇప్పుడు pregnant, just one month complete అయింది అంతే అని అనగానే ఇంకా తర్వాత డాక్టర్ మందులు ఇచ్చి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి మౌనిక కోలుకుంటుంది. తను తల్లి కాబోవడం ఏంటి నాకు అర్థం కావడం లేదు. అసలు ఏ రోజు తనని భారీగా చూశాడు, భారీగా ప్రేమగా ఎప్పుడు తనని దగ్గరికి తీసుకున్నాడు, తను తల్లి కాబోవడం ఏంటి అని చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోపు మౌనిక కళ్ళు తెరుస్తుంది. నాకేమైంది అత్తయ్య గారు అని అంటే, అమ్మా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, డాక్టరు నువ్వు తల్లివి కాబోతున్నావని చెప్పారు, నాకంతా అయోమయంగా ఉంది. నా కొడుకు ప్రేమని నీకు ఎప్పుడు పంచాడమ్మా, ఎప్పుడు నిన్ను బానిసలాగే చూశాడు కదా అని అనగానే, అత్తయ్య గారు అసలు ఏం జరిగిందంటే అని గతాన్ని చెప్తుంది మౌనిక. ఒకరోజు ఆయన బాగా తాగి వచ్చారు. ఆయనకి కొంచెం కూడా స్పృహ లేదు. ఆ టైంలో తను ఏం చేస్తున్నాడో కూడా తనకి కొంచెం కూడా సోయలేదు. రాక్షసుడిలాగా ప్రవర్తించాడు. బలవంతంగా దగ్గరవటం వల్ల ఇదిగోండి ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నాను అని అప్పుడు జరిగిన ఆ చేదు నిజాన్ని, ఆ చేదు జ్ఞాపకాన్ని గుర్తు చేసుకొని ఆ విషయం అత్తయ్యతో చెప్పడంతో ఇంకా అత్తయ్య సంతోషిస్తుంది. ఎంతైనా నా కొడుకు తండ్రి కాబోతున్నాడు కదా, మూర్ఖుడైనా మంచివాడు కాకపోయినా దుర్మార్గుడైనా కొడుకు కొడుకే కదా. ఏ తల్లికైనా కొడుకు చెడ్డవాడైనా కన్న కొడుకే కాబట్టే ఆ కన్న తీపి ప్రేమ ఉంటుంది అని మనసులో అనుకొని, అమ్మ మౌనిక ఇప్పుడు నువ్వు తల్లివి కాబోతున్నావు కాబట్టే ఈ పనులన్నీ చేయకు. అయినా ఇన్నాళ్ళు నిన్ను కోప్పడ్డాడు, కానీ ఇప్పుడు నువ్వు తల్లివి కాబోతున్నావని నా కొడుకుకు తెలిస్తే ఖచ్చితంగా వాడు మారతాడమ్మా, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఎంతైనా ఇంటికి వారసుడినో వారసురాలనో మోస్తున్నావు కదా, ఇంకా నీ కష్టాలన్నీ గట్టెక్కిపోయాయి. ఇప్పుడే ఈ విషయం మీ అబ్బాయితో చెప్తాను అని అనగానే, అత్తయ్య గారు వద్దత్తయ్య గారు అని అంటుంది. వద్దంటావేంటమ్మా, వాడు సంతోషపడతాడు అని అంటుంది. ఇంతలోపు సంజు వస్తాడు, తన తండ్రి కూడా వస్తాడు. ఏంటి ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఏం చేస్తుంది ఇది లోపల, ఎప్పుడు చూసినా దొంగతనంగా ఫోన్లు చేసుకోవడమేనా దీని పని? ఆ బాలుగడికి ఫోన్ చేయొద్దని చెప్పినా లోపలికి వెళ్ళి మరీ ఫోన్లు చేస్తుందేమో, కాల్ డేటా అంతా తీసి నీ తొక్క ఒలిచేస్తాను అంటూ తిట్టుకుంటూ లోపలికి వస్తాడు. ఏంట్రా నువ్వు తోలు ఒలిచేసేది, తనిప్పుడు మామూలు మనిషి అనుకుంటున్నావా ఏంటి అని అనగానే, కాదా అని అంటాడు కొడుకు. తనిప్పుడు తల్లి కాబోతుందిరా అని అనగానే, ఏంటి తల్లి కాబోతుందా అని అంటాడు. ఆ అవునరా, ఏంటి ఇంత ఆవేశంగా ఇంత కోపంగా మాట్లాడుతున్నావు? నీ కన్న బిడ్డని తన కడుపును మోస్తుందిరా అని అనగానే వాళ్ళ నాన్న, ఏంట్రా ఇది, తనని పని మనిషిలాగా ఉంచానన్నావు, తనని గర్భవతిని చేసావేంటి అని అనగానే, నాన్న ఇదంతా మోసం, ఇది అబద్ధం, ఇది ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకొని దానికి కారణం నేనంటుంది, దాని కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, పెళ్ళైనాక కనీసం దాని చిటికెన వేలు కూడా నేను ముట్టుకోలేదు, అలాంటిది కడుపు ఎందుకు వస్తుంది చెప్పవే చెప్పు, ఈ కడుపుకి కారణం ఎవరు చెప్పవే చెప్పు అంటూ మౌనికను ఆ చెంప ఈ చెంప కొడుతూ వాయిస్తూనే ఉంటాడు. ఏవండి ఏంటండి ఎందుకు ఇలా మీరు కొడుతున్నారు? ఆ రోజు మీరు చేసింది గుర్తులేదా? నేను ఎంత వద్దని తిట్టినా మీరు తాగొచ్చి చాలా రభస చేశారు, నన్ను కొట్టారు, హింసించారు, బలవంతంగా మీ వశం చేసుకున్నారు, ఇవన్నీ బయటికి చెప్పుకునేవా? దీనికి కారణం మీరే కదండి అని అనగానే, ఏం కూసావే, నేను అలాంటి వాణ్ణా? నేను తాగినా నా ఆధీనంలో నేను ఉంటాను, ఓ మృగంలాగా నేను ఎప్పుడూ ప్రవర్తించను, నువ్వే అబద్ధాలు చెప్తున్నావు, ఇంతకాలం నువ్వు మంచిదానివేమో అనుకున్నాను, కానీ ఆ బాలుగాడి చెల్లెలు ఇలా ఒక తిరుగుబోతు అనబోతూ ఉండగా తల్లి చంప మీద కొడుతుంది. ఏంట్రా ఏం కూసావురా, అంత మాట అంటావా నా కోడల్ని అని అనగానే, అమ్మా నీకు కోడలని నువ్వనుకుంటున్నావేమో కానీ పెళ్ళైన దగ్గర నుంచి తనని భార్యని నేను ఏ రోజు అనుకోలేదు, తన చిటికెన వేలు కూడా నిన్ను ముట్టుకోలేదు, అలాంటిది ప్రెగ్నెన్సీ అంటుంది, ఎలా దీన్ని నమ్మేది? చెప్తా, దీని సంగతి చెప్తా. ఇప్పటి వరకు ఆ బాలుగాడితో మాట్లాడొద్దని చెప్పాను, కానీ ఆ బాలుగాడికి నేనే ఫోన్ చేసి వాడి చెల్లి చేసిన ఈ నిర్వాకాన్ని వాడితోనే చెప్తాను అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తాడు. అయితే బాలు ఫోను ఇంట్లో ఉండటం వల్ల ఆ ఫోను మీనా ఎత్తుతుంది. మౌనిక ఫోన్ చేస్తుందేంటి, మౌనికని మౌనిక దగ్గరికి ఒకసారి నేను వెళ్ళాలి అని అనుకుంటూ సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేసి మౌనిక అని అంటుంది. మౌనికను కాదు, వెంటనే మీరు ఇంటికి రండి అని అనగానే, ఏమైంది, ఏమైనా గొడవ అని అంటుంది. ఏవన్నీ తరువాత అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా మీనా ఏదో తేడా అనిపిస్తుంది, ఆయనేంటి అంత కోపంగా ఫోన్ చేశారు? మౌనిక ఫోన్లో మౌనిక మాట్లాడకుండా ఆ సంజు ఫోన్లో అంత కోపంగా ఇంటికి రండి అంటున్నాడేంటి? ఏదో జరిగే ఉంటుంది. ఇప్పుడేమో ఆయన ఇంట్లో లేరు, ఆయన టూర్ పని మీద వెళ్ళారు, నేనే వెళ్తాను, వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పేసి బయలుదేరబోతూ ఉండగా ప్రభావతి, ఏయ్ ఎక్కడికలా వెళ్తున్నావు, అచ్చోసిన ఆంబోతులాగా ఊరంతా తిరిగి రావటానికా? ఇంట్లో పనులన్నీ ఎవడు చేస్తాడు, నీ బాబుగాడు చేస్తాడా అన్నట్టు మర్చిపోయాను, నీ బాబు కూడా లేడుగా.
నువ్వే చెయ్యాలి. నువ్వు చేయకపోతే నువ్వు పూల కొట్లో కూర్చుంటే మీ అమ్మ మీ చెల్లి ఖాళీగానే ఉన్నారు కదా, తెచ్చి ఇంట్లో పెట్టు, వాళ్ళల్లా పనులు చేస్తారు అని అనగానే, అత్తయ్య గారు ఇంకోసారి వాళ్ళ గురించి మాట్లాడితే అసలే నేను మంచిదాన్ని కాదు, ఊరుకోను అని అంటుంది. నువ్వు ఊరుకుంటావో ఊరుకోవో నాకు అనవసరం, కానీ ఇంట్లో పని మొత్తం పూర్తి చేసే వెళ్ళాలి అని అంటుంది. నేను చెయ్యను అత్తయ్య గారు, అయినా నేనేమి చేసిన పనులు కావవి. మీ చిన్న కోడలు పెద్ద కోడలు ఇద్దరు తిని వదిలేసిన కంచాలు, వాళ్ళు విడిచేసిన బట్టలు మీరు ఉతికితే ఉతకండి, లేకపోతే మానేయండి. వాళ్ళ పనులు నేను ఎట్టి పరిస్థితిలో చేయను. మీకు సమాధానం చెప్పాల్సిన టైం కూడా నాకు లేదు, నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా తిన్నగా మౌనిక వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది మీనా. ఇంకా ఇంటికి వచ్చాక ఏం జరిగింది, ఏమైంది అని కంగారుగా అడుగుతుంది. వదినా అంటూ మౌనిక పట్టుకొని ఏడుస్తుంది. ఏం జరిగింది మౌనిక, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, ఏమైంది అని కంగారు పడుతుంది. ఇంకా అప్పుడు సంజు, మీ మౌనిక పతివ్రత అని నువ్వు అనుకుంటున్నావా, కడుపుతో ఉన్నదాన్ని నా కంటగడతారా అని అనగానే మౌ ఇంకా చెప్పు తీసుకొని మీనా సంజు చెంప పగలగొడుతుంది. ఏం కూసావురా నా ఆడపడుచు గురించి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తాను. ఆడదంటే అంత అలుసుగా కనబడుతుందారా నీకు? పచ్చకామెర్ల వాడికి ఊరంతా పచ్చగా కనబడిందని తప్పుడు మనుషులకి మంచి వాళ్ళు తప్పుడు మనుషుల్లాగానే కనిపిస్తారు. నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని డేటింగుకు రమ్మన్నావని చాచిపెట్టి కొట్టి నీతో పెళ్లికే ఒప్పుకోలేదు. అది నీ క్యారెక్టర్. అలాంటిది నా మరదల క్యారెక్టర్నే తప్పు పడతావా? కలలో కూడా నా ఆడపడుచు తప్పు చేయదు. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే మా ఆయన దాకా కాదు, నేను నరికి పారేస్తా అని అనగానే, ఏంటి నువ్వు నరికేది, అయినా ఏం జరిగిందని నువ్విలా ఏం తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు? నిజానికి నాకు బాలుగడికి కోపం ఉంది, కోపాలు ఉన్నాయి, శత్రుత్వం ఉంది, పగ ఉంది, ద్వేషం ఉంది. కానీ మౌనిక ఇలాంటి పని చేస్తుందని నేను కల్లో కూడా ఊహించుకోలేదు. తన కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. తనని నేను భార్యగా ఏ రోజు చూడలేదు. తనని ఓ పని మనిషిగానే చూశాను. కానీ ఇప్పుడు నెల తప్పిందని చెప్తుంది అని అనగానే ఒక్కసారిగా మీనా షాక్ అయిపోయి, ఏమైంది ఏమైంది మౌనిక అని అనగానే అంతకుముందు జరిగిందంతా చెప్తుంది. కానీ సంజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. ఆ రోజు ఏం జరిగిందో తనకి కూడా ఏమాత్రం గుర్తు ఉండదు కాబట్టి. ఇంకా అప్పుడు మీనా ఇలా అంటుంది, చూడు, నువ్వు నీ భార్య మీద వేసిన నింద మామూలు నింద కాదు. ఈ నింద మర్యాదగా నువ్వు వెనక్కి తీసుకో, లేదంటే ఆయన సంగతి నీకు తెలిసిందే కదా, ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడు అని అనగానే నీలకంఠం ఇలా అంటాడు, ఏంటమ్మా బాలు చంపేస్తాడు చంపేస్తాడు అంటున్నావు? నీ ఆడపడుచు అదే ఆ బాలుగడి చెల్లెలు తప్పు చేసిందని నా కొడుకు అంతలా చెప్తుంటే నీకు అర్థం కదా? కావాలంటే నేను ఫోన్ చేస్తాను విను. ఒకరోజు మా ఇంటికి నా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి కాఫీలు అందిస్తుంది. అప్పుడు వాళ్ళందరూ పని మనిషి అనుకుంటే నా కొడుకు కూడా ఈ ఇంటి యజమానురాలు కాదు, తన ఇంటి పని మనిషి అని చెప్పాడు. దానికి నేను కూడా సాక్ష్యమే. అలాంటి అలాంటి నా కొడుకు దాన్ని తల్లిని ఎందుకు చేస్తాడో? ఒకవేళ తల్లిని చేస్తే తల్లిని చేశాను అని చెప్పేవాడు. కానీ వాడలా అనడం లేదంటే వాడి మాటే నిజం అని అనగానే మీనా ఇలా అంటుంది, చూడండి, ఒకవేళ ఇది తప్పు అని తెలిస్తే మీరేం చేస్తారు? మీరు వేసిన నింద ఇది నింద అని తెలిస్తే ఏం చేస్తావు అని అనగానే, నేను మౌనిక మీద వేసింది నింద అని తేలితే నేను తన కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతాను, జీవితాంతం తనని నా గుండెలో పెట్టుకొని చూసుకుంటాను. లేదు తను తప్పు చేసింది అని తేలితే మాత్రం ఇది ఆ బాలుగాడు మీ కుటుంబం మొత్తం నా కాళ్ళు పట్టుకోవాలి. కాళ్ళు పట్టుకోవడం మాత్రమే కాదు, ఇది మంచిది కాదని ఊరంతా నేనే చాటింపు వేస్తాను అని ఇంకా అంటాడు. సరే, నువ్వు చెప్పిందే జరగాలి, నీదే తప్పు అని తేలుస్తాను, నువ్వు కాళ్ళు పట్టుకునేలా చేస్తాను, మౌనికని గుండెలో పెట్టుకునేలా చేయకపోతే నా పేరు మీనానే కాదు అని శపథం చేస్తుంది ఇంకా మీనా. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.